హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. ఏంటి ఆ నాలుగు రకాల కూరలు అనుకుంటున్నారా? వనభోజనానికి వెళ్ళానండి. ఈ వనభోజనం ఎక్కడంటే చెప్తాను, పూర్తిగా చూసేయండి. బచ్చలి కూర, ఇదే కందా బచ్చలి. ఈ కార్తీక మాస కార్తీక మాసంలో స్పెషాలిటీ బచ్చలాకు. చూసారా, కందా బచ్చలి అంటే స్పెషల్ కార్తీక మాసంలో ఈ కూర. వీడియో మాత్రం పూర్తిగా చూసేయండి. ఈ వీడియోలో స్టార్టింగే ఏంటంటే పప్పు మామిడికాయ, పునుకుల పులుసు, అలాగే బఠానీ కర్రీ, స్వీటు, పులిహార. ఆ ప్లేట్ అంతా నిండిపోయింది చూసారా. ఇంకా సాంబార్ ఎక్కడ వేసుకోవాలి, అన్నీ ఎక్కడ వేసుకోవాలి, వీడియో పూర్తిగా చూడండి. ఎలాగైతే మా శివయ్య దగ్గరికి భోజనానికి వచ్చేసామండి. నేను, పూర్ణ, మా చెల్లి వచ్చేసాం. మాకు తోసిందేదో రాసేసండి. అక్కడ భోజనం పెట్టించుకుంటున్నాను చూడండి. మా కోనసీమ మజాకా అండి. మా కోనసీమ ప్రేమకు పెట్టింది పేరు. అంత బాగా వడ్డన చేస్తారండి, అంత బాగా వండుతారు. శివయ్య గుడి ఎదురుగుండానే, ఎక్కడో అనుకుంటున్నారా, మా అమ్మ ఇంటి దగ్గర శివయ్య అండి. శ్రీ శ్రీ గరుడేశ్వర స్వామి శివయ్య అండి. పులిహార, అలాగే వెజిటేబుల్ పలావ్, అలాగే ఒక స్వీటు, పప్పు మామిడికాయ, ఇలాగ వీటితోనే ముందుగా కంద బచ్చలి కూర చూడండి ఆ పక్కన ఉంది. అది ముఖ్యంగా ఎక్కడికి వెళ్ళినా ముందు కందా బచ్చలి కూర వేసుకోవాల్సిందే కార్తీక మాసంలో. ఈ కూర తప్పనిసరిగా తినాలండి. చూసారా, రైస్ వేసుకోకుండానే పెరుగు, అరటిపండు, అలాగే సాంబారు ఇవన్నీ వేసుకోకుండానే నాకు అవే సరిపోయినాయండి. మా గరుడేశ్వర స్వామి దగ్గర వనభోజనాలండి. అందుకోసం గన్నవరం వెళ్ళినప్పుడు ఈ వనభోజనాలు నేను మా శివయ్య గరుడేశ్వర స్వామి దగ్గర గుడి ఎదురుగుండా పెట్టారండి మా వాళ్ళందరూను. అందరూ మా వాళ్ళండి, మన వాళ్ళే అందరూను. ఇలా తోటలో తింటాం, గుడి ఎదురు కూడా తింటాం. చాలా మన అమ్మగారి అంటేనే ఇంకా సంతోషం కదండి. అమ్మ లేకపోయినా గుడి దగ్గరికి ఎలాగైనా సరే నేను సంవత్సరానికి ఒకసారి నిరుడైతే డొక్కావారి తోటలోను, ఈ సంవత్సరం అయితే మా శివయ్య దగ్గర మా గరుడేశ్వర స్వామి గుడి ఎదురుగుండానే భోంచేశానండి. మీరు వీడియో పూర్తిగా చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఆ శివయ్య అనుగ్రహంతో మీరు అందరూ బాగుండాలి, మీ పిల్లలు బాగుండాలి, ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఉంటే ఒక లైక్.